వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలోని దేశాయిపేట 12వ డివిజన్లో రాగి రజని ఇంట్లో సన్నబియ్యం వండిన అన్నం ఈ రోజు గంట రవికుమార్ మరియు బీజేపీ నాయకులు సహంపక్తి భోజనాన్ని చేశారు. ఈ సందర్భంగా గంట రవికుమార్ మాట్లాడుతూ సన్నబియ్యం లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేయడం ఎంతో ఆనందంగా ఉందని, లబ్ధిదారుని ఇంట్లో అన్నం తింటుంటే నా సొంతింట్లో తిన్నట్టు అనిపిస్తుంది. సన్నబియ్యం పంపిణీతో పేదవాడి కుటుంబం ఆనందంతో పెద్దోళ్ళు తినే బియ్యం ఇక పేదోలు కూడా తింటున్నారు ఈ బియ్యాన్ని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ పథకం ద్వారా పేద ప్రజలకు కడుపు నింపడానికి 80% పైగా బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ నిరుపేద ప్రజలు లబ్ధి పొందుతున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాలుగా కరోనా సమయం నుంచి దేశవ్యాప్తంగా ఉచిత బియ్యం పంపిణీకి సహకరిస్తోందని అన్నారు.
5 సంవత్సరాల నుండి కోవిడ్ అప్పటి నుండి మనిషికి 5 కిలోల చొప్పున బియ్యం ఇచ్చుకుంటూ మమ్మల్ని ఆపదలో ఆదుకున్న మోడీ గారికి ఇప్పుడు ప్రస్తుతానికి సన్న బియ్యం ఇచ్చుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి అంటే ఆయన దగ్గరికి పోలేక ఇక్కడ ఉన్న కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలను పిలిచి ఒక పూట భోజనం వాళ్ళకి పెట్టి కృతజ్ఞతలు వీళ్ళ ద్వారా ఆయనకు తెలపాలని మా మనసారా కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు రాగి రాజు, మా మిసెస్ పేరు రజని.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ ద్వారా ఈరోజు వరంగల్ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్లోని రాగి రాజు గారు మరియు వాళ్ళ సతీమణి రజిత గారి చేతుల మీదుగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ వారు భోజనానికి పిలవడం జరిగింది. కరోనా నుండి మరియు రాబో 4.5 సంవత్సరాల వరకు కూడా పేదవాడి కోసం ప్రతి ఒక్కరికి 5 కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారు లబ్ధిదారులు వాళ్ళు ఈరోజు మమ్మల్ని పిలవడం జరిగింది. వారి ఇంట్లో మేము భోజనం చేయడం జరిగింది. కోవిడ్ నుంచి వారు తీసుకున్న ఉచిత బియ్యం వల్ల మేము కడుపు నిండా భోజనం చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మీ ద్వారా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ద్వారా ప్రధానమంత్రికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాలని వారు మమ్మల్ని పిలవడం జరిగింది. నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వారు మాకు అన్నదాత. నిజంగా ప్రతి పేదవాడి ఆకలి తీర్చే ఈ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీము నిజంగా అభినందనీయం. భారతదేశంలోని 80 కోట్ల మంది పేదలు ఈరోజు ఈ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో 5,67,000 కుటుంబాలు ఈరోజు ఈ పథకం ద్వారా బియ్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రతిదీ దాదాపు రూపాయలు 80 పైసలు కేంద్రం వాటా, 20 పైసలు రాష్ట్రం వాటా ఉంది. నిజంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి వల్ల మేము ఈ లబ్ధిదారి ఇంట్లో మా ఆకలి తీర్చుకోవడం నిజంగా మాకు నరేంద్ర మోడీ గారు కల్పించిన అదృష్టంగా భావిస్తూ ఈరోజు లబ్ధిదారు వారు మాట్లాడతారు.